హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము బ్యాక్ సైడ్ ఎలాగ బోట్ నెక్ వచ్చినప్పుడు అలానే ఈ నెక్ డిజైన్ ఎలా డ్రా చేసుకోవాలి చూద్దాము. ఫ్రంట్ వచ్చేసి మనకి డీప్ నెక్ వస్తుంది చూడండి, back boat neck, front deep neck, అలానే ఫ్రంట్ ఓపెన్ వస్తుంది. ప్రిన్సెస్ కటింగ్ కూడా చాలా బాగా కుదురుతుంది, అద్దినట్టు అయితే కుదురుతుంది. కస్టమర్కి ఆల్రెడీ ఇచ్చాను, చాలా బాగుంది అక్క ఫిట్టింగ్ అన్నారు. ఇది చాలా చిన్న సైజ్ బ్లౌజ్, ఇది ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. నాకైతే ఇక్కడ బ్లౌజ్ పీస్ ఇచ్చారండి. ఒకవేళ లైనింగ్ ఇస్తే మాత్రం మీరు తడిపి ఐరన్ చేసుకోవాలి, అప్పుడే మనకి లాక్కుండా ఉంటుంది వాష్ చేసిన తర్వాత కూడా. నేనైతే ఇక్కడ బ్లౌజ్ పీస్ కాబట్టి తడుపుకోలేదు. ఇలా ఫోల్డింగ్ అయితే మన వైపు పెట్టుకోవాలి కంపల్సరీ, ఎందుకంటే ఫ్రంట్ ఓపెన్ కాబట్టి. బ్యాక్ ఇలాగా క్లోజ్ పార్ట్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ బాడీ మెజర్మెంట్స్ అనేది తీసుకున్నాను నేను. దీంతో ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. కిందన ఏమైనా క్రాసులు ఉంటే ఇలా ఎల్ స్కేల్ పెట్టుకుని మనం క్రాసులు అనేది మార్క్ చేసుకుని ఫస్టే కట్ చేసేసుకోవాలి. మీరు తడిపి ఐరన్ చేసుకున్నా కూడా మనకి లైనింగ్ అనేది ఎక్కువ క్రాస్ వస్తుంది. ఇలా ఫస్టే క్రాస్ తీసేసుకోండి. ఇక్కడ పొడవు మార్క్ చేసుకునే ముందు కిందన మనం ఖర్చు పెట్టుకుంటాం కదా, ఆ ఖర్చు మార్కింగ్ పావించ్ అనేది ఇలా డ్రా చేసేసుకోండి. మనం ఖర్చులు ఎప్పుడు కూడా ఫస్టే డ్రా చేసేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పావించ్ ఖర్చు దగ్గర నుంచి పైకి వెళ్ళ బ్లౌజ్ పొడవు వచ్చి పద్నాలుగు ఇంచులు, ఇలా పద్నాలుగు ఇంచులు ఈ ఖర్చు దగ్గర నుంచి పెట్టుకొని అటు ఇటు కూడా మార్క్ చేసుకోండి, క్రాస్ వెళ్లకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఇలా లైన్ అనేది కలిపేసుకోవాలి. అయితే మనం పైన ఖర్చు పెట్టుకోవాలి కదా హాఫ్ ఇంచు షోల్డర్ దగ్గర, అది కూడా ఇలా హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు పెట్టేసుకోండి. ఇప్పుడు వీళ్ళ నడుము లూజ్ ఎంత, చెస్ట్ లూజ్ ఎంత చూడండి. చెస్ట్ వచ్చి ట్వంటీ నైన్, నడుము వచ్చి ట్వంటీ ఫోర్, అంటే చాలా చిన్న సైజ్ బ్లౌజ్. వీళ్ళు పెద్దవాళ్ళే కానీ చాలా బక్కగా ఉన్నారు. ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి మనం ఇలా ట్వంటీ ఫోర్ వచ్చింది కదా, దీన్ని నాలుగు భాగాలు ఇలా టేప్తో చేసుకోండి. నేను చూపిస్తున్నట్టు మనకి సిక్స్ ఇంచెస్ వచ్చింది నాలుగో భాగం. ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా పెట్టుకుని మార్క్ చేసుకోండి. ఇక్కడ వన్ ఇంచ్ అనేది డాట్ ఎవరికైనా వన్ ఇంచే. అలానే ఇక్కడ లూజు అంటే ఖర్చు కోసం టూ ఇంచెస్ పెట్టుకుంటున్నాను, మీరు వన్ అండ్ హాఫ్ అయినా పెట్టుకోవచ్చు మీకు ఉండే క్లాత్ని బట్టి. నేనైతే టూ ఇంచెస్ పెట్టుకున్నాను. ఇక్కడ మనకి వీళ్ళ షోల్డర్ వచ్చి పద్నాలుగు ఇంచులు. మనం ఎప్పుడు కూడా బోట్ నెక్కి బాడీ మీద అనేది షోల్డర్ తీసుకోవాలి. ఒకవేళ మీకు అలా లేదు అనుకుంటే మనకి చెస్ట్ లూజ్ని బట్టి ఎలా తీసుకోవాలి షోల్డర్ అనేది కూడా ముందు వీడియోస్లో చూపించాను. కావాలి అన్న వాళ్ళ వీడియోస్ చెక్ చేయండి. ఇక్కడైతే పద్నాలుగు ఇంచులు వచ్చింది కదా, దాంట్లో సగాన్ని అనేది ఇలా సెవెన్ ఇంచెస్ కింద పైన మార్క్ చేసుకోండి. అలానే చంక డౌన్ కోసం కూడా మనం అదే సెవెన్ ఇంచెస్ తీసుకుని కరువు తీసుకుంటాం. ఇక్కడ సరిపోయిందా లేదా అనేది మనం కరువు తీసుకున్న తర్వాత తెలుస్తుంది, మనం తగ్గించుకోవాలా పెంచుకోవాలా అనేది. ఫస్ట్ మాత్రం పైన ఎంత తీసుకున్నారో అదే సెవెన్ ఇంచెస్ కింద కూడా తీసుకుని ఇలాగ బాక్స్ అనేది డ్రా చేసేసుకోండి. ఇప్పుడు మనము కరువు తీసుకునే ముందు చెస్ట్ లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ ఎంత ఇక్కడ ట్వంటీ నైన్, దీన్ని నాలుగు భాగాలు అనేది చేసుకోండి. ఇలాగా నాలుగో భాగం ఎంత వచ్చిందో దాన్ని మనం ఇక్కడ కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. మీరు చంక డౌన్ మార్క్ చేశారు కదా, ఆ లైన్ మీద ఇలా కరెక్ట్గా పెట్టుకుని మార్క్ చేసుకోండి. ఏడుంపావు వచ్చింది. ఇలా పెట్టుకున్నాం కదా, అయితే మనం కరువు తీయడానికి ఇంత దగ్గరికి వచ్చింది ఏంటి అని అనుకోకర్లేదు, ఎందుకంటే బోట్ నెక్ ఎప్పుడు కూడా ఏ సైజ్ అయినా కూడా మన వైపుకి ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ అనేది డ్రా చేసుకుని ఇలా లైన్ అనేది తీసుకుంటాం. ఈ లైన్ అనేది కంపల్సరీ తీసుకోవాలి ఒక హాఫ్ ఇంచ్ మన వైపుకి, ఎందుకంటే బ్యాక్ సైడ్ నుడతలు అనేది రాకుండా ఉంటుంది. మనకి బోట్ నెక్కి మాత్రమే ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఈ చెస్ట్ లూజ్కి ఇలాగ కలుపుకుంటూ కొంచెం కరువు అనేది తీసుకోండి. చూసారు కదా, ఇలా వచ్చింది. ఇప్పుడు కరువు అనేది వీళ్ళ ఆమ్ రౌండ్ కరెక్ట్గా సరిపోయిందా లేదా చెస్ట్ లూజ్కి అనేది చూద్దాం.
మనం boat neck ఎప్పుడు కూడా హాఫ్ ఇంచ్ డౌన్ పెట్టుకుంటాం ఇలా చంక వైపుకి. చూడండి, పైన హాఫ్ ఇంచ్కి కింద హాఫ్ ఇంచ్ ఇలా పెట్టుకొని క్రాస్గా మనం ఇలా డౌన్ అనేది మార్క్ చేసుకోవాలి. బోట్ నెక్కి ఇలాగ హాఫ్ ఇంచ్ డౌన్ పెట్టుకోవాలి చంక వైపు. వీళ్ళ ఆర్మ్ రౌండ్ వచ్చేసి మనకి పద్నాలుగు ఇంచులు వచ్చింది. ఇప్పుడు దీన్ని సగం చేసుకోండి, అంటే సెవెన్ ఇంచెస్ రావాలి. ఇది బాడీ మీద తీసుకున్నాను నేను. ఈ సెవెన్ ఇంచెస్ ఇక్కడ కరెక్ట్గా ఎలా మార్క్ చేసుకోవాలి, ఎలా చెక్ చేసుకోవాలి కూడా చూడండి. మనం ఇక్కడ డౌన్ పెట్టాం కదా, అక్కడి నుంచి ఇలా లోపలికి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు పెట్టుకోండి. ఎందుకంటే మనం బాడీ మీద తీసుకున్నాం అంటే కుట్టేసిన తర్వాత మనకి పద్నాలుగు ఇంచులు ఇక్కడ రావాలి. అంటే ఇక్కడ నుంచి ఇలా చెక్ చేసుకోండి. ఇప్పుడు మనకి సెవెన్ ఇంచెస్ రావాలి. చూడండి, ఈ చెస్ట్ లూజ్కి మనకి ఆర్మ్ రౌండ్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఒక పాయింట్ ఎక్కువ వచ్చింది, ప్రాబ్లం ఏముండదు. ఇలాగా కరెక్ట్గా మనం క్రాస్గా తీస్తాం కాబట్టి ఆ పాయింట్ కూడా సరిపోతుంది స్టిచ్ చేసేటప్పటికి. చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. హాఫ్ ఇంచ్ డౌన్ పెట్టిన దగ్గర నుంచి ఇలా చెక్ చేసుకోవాలి. చూసారు కదా, కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మీకు హాఫ్ ఇంచు అలా ఎక్కువ వచ్చింది అనుకోండి, పద్నాలుగున్నర రావాలి. అలాంటప్పుడు ఇక్కడ ఏడు ఇంచులే వచ్చింది. మనం ఏం చేయాలి అంటే కిందకి ఒక పావు ఇంచు మార్క్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కరువు తీసుకొని మళ్ళీ చెక్ చేసుకోవాలి. మళ్ళీ ఒకవేళ మీకు తక్కువ వచ్చింది అనుకోండి, పదమూడున్నరే రావాలి. మనకి ఆర్మ్ రౌండ్ అనేది పదమూడున్నర రావాలి, అంటే తక్కువ రావాలి. అప్పుడు దీంట్లో సగం ఆరు ముప్పావు అలా వస్తుంది కదా, ఇది రావాలి అంటే మనకి ఇక్కడ ఎక్కువ వచ్చింది. అలాంటప్పుడు పైకి ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకొని మళ్ళీ ఇలా కరువు తీసుకొని ఇక్కడ చెక్ చేసుకోవాలి. ఇలా ఎప్పుడు కూడా మనకి చెస్ట్ లూజ్కి ఆర్మ్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా మ్యాచ్ అయితేనే మనకి బ్లౌజ్ అనేది అద్దినట్టు కుదురుతుంది. ఇలా మనం ఎప్పుడు కూడా చెక్ చేసుకోవాలి, అంతే తప్ప మీరు చెస్ట్ లూజ్ అనేది అటు సైడ్కి పెంచుకోకూడదు. చెస్ట్ లూజ్ ఎలా ఉన్నది అలానే ఉంచుకుని ఆర్మ్ రౌండ్ సెట్ అయ్యే వరకు మనకి చంక డౌన్ అనేది కిందకి పైకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి సరిపోయింది కాబట్టి ఖర్చులు టూ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. పైన కింద కూడా అదే టూ ఇంచెస్ పెట్టుకుని ఇలా డ్రా చేసుకోండి. అర్థమైంది కదా? ఎక్కడైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. మనకి నార్మల్గా ఫ్రంట్ బ్యాక్ కూడా బోట్ నెక్కే వచ్చింది అనుకోండి, అలాంటప్పుడు నెక్ విడ్త్ ఏమో ఫోర్ ఇంచెస్, మిగిలింది షోల్డర్కి తీసుకుంటాం. కానీ ఇక్కడ మనకి ఫ్రంట్ అనేది డీప్ నెక్ ఇమ్మన్నారు, బ్యాక్ వచ్చి boat neck ఇమ్మన్నారు. అలాంటప్పుడు మనం నెక్ విడ్త్ ఎప్పుడు కొంచెం తగ్గించుకోవాలి. అలా తగ్గించుకుంటేనే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. చూడండి, ఇలాగ మూడున్నర లేదా మూడు ఇంచులు కూడా తీసుకోవచ్చు. మీకు షోల్డర్ అనేది ఎక్కువైపోతుంది అనుకుంటే ఇలా మూడున్నర మూడు ముప్పావు అనేది తీసుకోండి. అర్థమైంది కదా? ఇలా మనం కొంచెం నెక్ విడ్త్ అనేది తగ్గించుకుని ఫ్రంట్ డీప్ పెట్టుకున్నాము అంటే ఫ్రంట్ అనేది జారకుండా నెక్ అనేది ఎక్కువ అవ్వకుండా కరెక్ట్గా వస్తుంది. ఇలాగా ఈ మూడున్నర వచ్చేసి షోల్డర్ తీసుకుంటాం. ఇప్పుడు అటే హాఫ్ ఇంచు ఇటు పావు ఇంచు పోగా మనకి రెండున్నర అలా వస్తుంది చిన్న షోల్డర్ అనేది. కిందకి ఇలాగా బ్యాక్ సైడ్ బోట్ కోసం అయితే మూడున్నర తీసుకుంటున్నాను. మనం త్రీ ఇంచెస్ నుంచి ఫోర్ ఇంచెస్ దాకా తీసుకోవచ్చు బ్యాక్ సైడ్ ఇలాగ బోట్ షేప్ కోసం. నేనైతే మూడున్నర తీసుకుంటున్నాను. ఇలా తీసుకుని పైన ఎంత పెట్టామో నెక్ పెడితే కింద అంతే పెట్టుకుని ఇలా బాక్స్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి కరువు తీసుకోవడం కోసం మనకి స్కేల్ ఉన్నా లేకపోయినా ఇటు నుంచి ఒక వన్ ఇంచ్ పెట్టుకొని పైన హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంటుంది కదా, అక్కడి నుంచి ఇలాగ కరువు స్కేల్ పెట్టేసుకుని ఇలా డ్రా చేసుకున్నా ఓకే. లేదు కరువు స్కేల్ లేదన్నా కూడా ఈ మార్కింగ్స్ కలుపుతూ ఇలా డ్రా చేసుకుంటే మనకి కరువు అనేది ఇలా వస్తుంది. చూసారా, బోట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కిందకి మనం థ్రెడ్స్ పెట్టుకోవాలన్నా హుక్ పెట్టుకోవాలన్నా ఇలా ముప్పావు ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ పెట్టుకుంటే సరిపోతుంది. సన్నగా కావాలి అంటే హాఫ్ ఇంచ్ పెట్టుకోండి, లేదు కొంచెం పర్వాలేదు ఇక్కడ బటన్ పట్టాలి అనుకుంటే ఇలా ముప్పావు ఇంచ్ అనేది పెట్టుకోండి. అర్థమైంది కదా?
ఇలా పెట్టుకొని కిందన వచ్చేసి వీళ్ళ నెక్ ఎంత పెట్టుకోమన్నారు బ్యాక్ నెక్ అనే దాన్ని బట్టి ఉంటుంది. కిందన ఆల్రెడీ ఖర్చు పెట్టేసుకున్నాం అంటే అక్కడి నుంచి ఫోర్ ఇంచెస్ పెట్టమన్నారు. మనకి వీళ్ళు బ్యాక్ నెక్ ఫోర్ ఇంచెస్, ఖర్చుకి పైన ఒక పావు ఇంచు మనం ఇక్కడ ఫోల్డ్ చేసి కుడతాం కదా దానికి, అంటే టోటల్గా మనకి కింద పైన హాఫ్ ఇంచ్ ఖర్చు కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పైన ఎంత పెట్టామో నెక్ విడ్త్ కింద అంత పెట్టకూడదు, బాగా పెద్దగా వచ్చేస్తుంది నెక్. ఇలా two and half three inches అలా పెట్టుకుంటే సరిపోతుంది. వీళ్ళు బాగా సన్నగా ఉన్నారు కాబట్టి టూ అండ్ హాఫ్ సరిపోతుంది. మీకు ఒకవేళ వీళ్ళు సన్నగా ఉన్న బ్రాడ్గా పెట్టమన్నారు అంటే three inches three and half కూడా పెట్టుకోవచ్చు. కానీ మనకి వీప్ అంతా బాగా ఎక్కువగా కనిపించేస్తుంది అంత పెట్టాము అంటే, ఎందుకంటే చాలా సన్నగా ఉన్నారు కదా వీళ్ళు, అందుకని చెప్పి నేను two and half two and half తీసుకుని ఇలా బాక్స్ అనేది డ్రా చేసుకున్నాను చూడండి. ఈ బాక్స్లో మనము పాట్ షేప్ కావాలి అంటే ఇలా స్కేల్ పెట్టుకుని ఈ బాక్స్లోనే ఇలా డ్రా చేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది షేప్ అనేది. చూడండి ఎంత ఈజీగా వచ్చిందో. లేదు వేరే షేప్ కావాలి అంటే కింద నుంచి ఇలా పైకి వన్ అండ్ హాఫ్ మార్క్ చేసుకుని ఇలా కరువు తీసుకుని ఇక్కడ ఇలా స్ట్రైట్ లైన్ తీసుకున్నామంటే ఇది ఒక నెక్ షేప్. ఇది కూడా ఎలా మార్క్ చేసుకోవాలో మన ఛానల్లో ఉన్నాయి చూడండి. ఈ రోజు మనం చూపించిన మోడల్కి అయితే ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకోవాలి కరెక్ట్గా ఈ బాక్స్లో. ఇక్కడ మార్క్ చేసుకుంటే మనకి డైమండ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. మిడిల్ మార్క్ చేసుకొని ఇప్పుడు మనము ఒకవేళ మనకి బాగా బ్రాడ్గా కావాలి ఇలా షేప్ అనేది అంటే ఇలా హాఫ్ ఇంచ్ లోపలికి పెట్టుకొని బాక్స్ డ్రా చేసుకోవాలి. లేదు సన్నగా ఉన్నారు కాబట్టి చిన్నగా సరిపోతుందంటే ఈ బాక్స్లోనే మనం ఇలాగా డైమండ్ షేప్ అనేది డ్రా చేసుకుంటే సరిపోతుంది. చూడండి మనం మార్క్ చేసేది ఇది ఇప్పుడు, ఎందుకంటే ఈ షేప్ అనేది పెట్టమన్నారు వీళ్ళు, సన్నగా ఉన్నారు కాబట్టి లోపల సైడ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. లేదు అనుకుంటే మీకు కొంచెం బ్రాడ్గా కావాలి అంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది బయటకు మార్క్ చేసుకొని ఈ లైన్ అనేది ఇలా కలిపేసుకోండి. అర్థమైంది కదా? ఇలా మీరు ఏ నెక్ షేప్ కావాలి అన్నా కూడా ఈ బాక్స్లో డ్రా చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కింద నడుము దగ్గర డాట్ వేసుకోవడానికి ఇలాగ ఖర్చు దగ్గర నుంచి మిడిల్కి టేప్తో ఇలా ఫోల్డ్ చేస్తే మిడిల్ మార్కింగ్ వస్తుంది. ఇక్కడ మనం డాట్ వేసుకుంటాం. హైట్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ సరిపోతుంది ఈ సైజు వాళ్ళకి. ఒకవేళ చెస్ట్ ఎక్కువ ఉండి బ్లౌజ్ పొడవు ఎక్కువ ఉంటే ఫోర్ అండ్ హాఫ్ వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఎంత వచ్చిందో ఇక్కడ అంతే వచ్చేలాగా కరెక్ట్గా చూసుకోండి, క్రాస్ వెళ్లకుండా. ఇప్పుడు మనం ఇక్కడ డాట్కి వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా కరెక్ట్గా పెట్టేసుకుంటే వన్ ఇంచ్ మనకి ఇక్కడ కవర్ అయిపోతుంది. చూడండి కరెక్ట్గా వన్ ఇంచ్ ఇక్కడ వచ్చేయాలి. ఇప్పుడు దీన్ని ఇలా కలిపేసుకోండి పైన డాట్కి. ఇలా కలుపుకొని మనము రన్నర్ ఉంటుంది కదా టైలరింగ్ టూల్స్లో, ఈ రన్నర్ అనేది యూజ్ చేయండి, వీలర్ చాలా బాగా వస్తుంది. ఇలా అన్నాము అంటే కిందన మనకి మార్కింగ్ పడిపోతుంది. ఇది ఉండడం వల్ల కొత్త వారు కూడా ఈజీగా స్టిచ్ చేయొచ్చు. స్టిచ్ చేసేటప్పుడు మనకి ఎక్కువ తక్కువ అనేది రాదు. మనం డాట్ పెట్టుకున్నా కూడా స్టిచ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ వేసారనుకోండి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది తగ్గిపోతుంది. అలా కాకుండా మనం ఇలా రన్నర్తో ఒక్కసారి డాట్ ఇలా ఖర్చులు మార్క్ చేసుకుంటే కిందన మనకి ఈజీగా మార్కింగ్ వస్తుంది. దీనివల్ల స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా కొత్త వారికి చాలా ఈజీగా ఉంటుంది. ఈ టూల్స్ అనేది కింద ట్యాగ్ చేస్తాను, కావాలి అన్న వాళ్ళు తీసుకోండి. ఇక్కడ మనం ఆల్రెడీ మార్కింగ్ చేయలేదు చూడండి. ఇలా డౌన్ అనేది కలిపేసుకోవాలి ఇలా షోల్డర్లోకి. ఫస్ట్ మార్క్ చేసి చంక రౌండ్ తీసుకున్నాం కదా, ఆ డౌన్ ఇలా మార్క్ చేసుకొని ఈ క్రాస్గా డౌన్ పెట్టిందే కట్ చేసుకోవాలి. బోట్ నెక్ ఎప్పుడు కూడా డౌన్ తీసుకుంటేనే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. యాజ్ it is ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అలా కట్ చేసేసుకోండి.
పైన నెక్ దగ్గర ఒక టక్, అలానే ఇక్కడ ఖర్చుల దగ్గర ఒక టక్, కిందన మనం డాట్ వేస్తాం కదా ఇక్కడ ఒక టక్, ఇలా ఇచ్చుకోవడం వల్ల స్టిచ్చింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది మీకు. నెక్ అనేది తర్వాత కట్ చేస్తాను ఫ్రంట్ పార్ట్ తీసిన తర్వాత. ఈ కిందన కూడా మనము చిన్నగా ఇలాగ క్రాస్ తీసుకోవాలి. ఈ డాట్ దగ్గర నుంచి ఈ సైడ్కి ఇలా క్రాస్ తీసుకోవడం వల్ల ఒక హాఫ్ ఇంచ్ అనేది మనకి నుడతలు రాకుండా నడుము దగ్గర ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. అయితే ఇది కూడా మనము ఫ్రంట్ పార్ట్ తీసిన తర్వాత కట్ చేసుకుంటాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కోసం ఓపెన్స్ అనేది మన వైపు పెట్టుకోవాలి, ఎందుకంటే ఫ్రంట్ ఓపెన్ కాబట్టి. ఇక్కడ మనము కోరంచు ఉంటుంది, ఈ ఓపెన్ సైడ్ కోరంచు ఉంటుంది కదా కంపెనీ అంచు, దాన్ని మనం తీసేసుకోవాలి. ఎందుకంటే అది మనకి లాగి పెట్టినట్టు ఉంటుంది, అది ఉంది అంటే ఫిట్టింగ్ బాగోదు. దీన్ని ఫస్ట్ మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు అక్కడి నుంచి లోపలికి ఇలా హుక్స్ పట్టి కాజా పట్టికి ఒక పావు ఇంచ్ అనేది ఖర్చులు పెట్టేసుకోండి. ఇది కంపల్సరీ ఖర్చులు పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం బ్యాక్ పార్ట్ అనేది కరెక్ట్గా ఖర్చుల వరకు మార్కింగ్ వచ్చేలా చూసుకోవాలి. సైడ్కి క్లాత్ ఉందో లేదో చూసుకొని ఇలా పెట్టుకోండి కరెక్ట్గా. ఇలా పెట్టుకొని యాజ్ it is ఎలా ఉందో బ్యాక్ పార్ట్ అలా మార్క్ చేసేసుకోవాలి. మీరు స్కేల్ పెట్టుకొని ఇలాగ మార్క్ చేసుకున్నారు అంటే మీకు కరెక్ట్గా వస్తుంది, క్రాస్ వెళ్లకుండా నీట్గా వచ్చేస్తుంది. చంక మార్కింగ్ అంతా కూడా పర్ఫెక్ట్గా చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయ్యాకే నెక్ అలాంటివన్నీ కట్ చేసుకోవాలి. చూడండి ఇలా రెడీ అయింది కదా. ఇక్కడ చంక దగ్గర కూడా మనం లోతు తీసుకుంటాం కదా ఫ్రంట్ పార్ట్కి, దానికోసం ఇక్కడ మార్కింగ్స్ అనేది రన్నర్తో కానీ లేదా అది లేదు అంటే ఇలా చాపీస్తో కానీ కరెక్ట్గా మార్కింగ్ అనేది చేసుకోవాలి. మనం లోపలికి తీసుకున్న హాఫ్ ఇంచు నార్మల్గా సెవెన్ ఇంచెస్కి పెట్టుకున్న మార్కింగ్ కూడా మార్క్ చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకొని మళ్ళీ షోల్డర్ ఒకసారి చెక్ చేసుకోండి, సెవెన్ ఇంచెస్ వచ్చిందా లేదా ఖర్చు దగ్గర నుంచి అనేది. ఎందుకంటే ఒక్కొక్కసారి క్రాస్ అయిపోతుంది కదా, అలా కరెక్ట్గా వచ్చిందా లేదో చూసుకొని లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు లోతు ఎలా తీసుకోవాలో చూద్దాం. నార్మల్గా మనము బోట్ నెక్కి మన వైపు ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసాం కదా, అలా మార్క్ చేసుకున్న దగ్గర నుంచి అయితే ఒక పావు ఇంచు మన సైడ్కి తీసుకోండి. అంటే టోటల్గా ముప్పావు ఇంచ్ అనేది తీసుకోవాలి మన వైపుకి. చూడండి ఇలా సెవెన్ ఇంచ్ వచ్చింది. మీకు ఇలా సెవెన్ ఇంచ్ దగ్గర నుంచి అన్న ముప్పావు ఇంచు మన వైపు పెట్టుకున్న ప్రాబ్లం లేదు. లేదు అంటే ఫస్ట్ మార్కింగ్ దగ్గర నుంచి పావు ఇంచు లోపలికి ఇలా మార్క్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో మనము లోతు అనేది తీసుకుంటాం. ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే బ్యాక్ పార్ట్లో ఆల్రెడీ మనము లోపలికి మార్క్ చేసాం కాబట్టి. చూసారు కదా, ఈ బాక్స్లోనే ఉండాలి, బయటికి రాకూడదు. హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకోండి ఫ్రంట్ వైపుకి, కరెక్ట్గా ఉంటుంది ఫిట్టింగ్ అనేది. ఫ్రంట్ వచ్చేసి మనకి డీప్ నెక్ కదా, ఫైవ్ నుంచి సిక్స్ వరకు కూడా పెట్టుకోవచ్చు. ఇంకా ఎక్కువ పెట్టుకున్న ప్రాబ్లం ఏమి ఉండదు. వీళ్ళ చిన్న సైజ్ కాబట్టి సిక్స్ ఇంచెస్ సరిపోతుంది. నేనైతే ఇక్కడ సిక్స్ ఇంచెస్కి అనేది మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ పైన నెక్ విడ్త్ ఎంత పెట్టాం, త్రీ అండ్ హాఫ్ పెట్టాం. కింద కూడా అదే త్రీ అండ్ హాఫ్ ఖర్చుల దగ్గర నుంచి ఇలా పెట్టేసుకొని బాక్స్ అనేది డ్రా చేసేసుకోండి. మీకు ఒకవేళ నెక్ బ్రాడ్గా వద్దు అనుకుంటే కిందన త్రీ ఇంచ్ పెట్టుకొని బాక్స్ అనేది తీసుకోవచ్చు. అర్థమైంది కదా. ఇప్పుడు స్కేల్ అనేది ఇలా రౌండ్ పెట్టేసుకున్నారనుకోండి, కరువు స్కేలు మీకు బ్రాడ్గా వచ్చేసి కొంచెం లూజ్ అయితే వస్తుంది. అలా కాకుండా స్కేల్ ఇలా కొంచెం రౌండ్ లోపలికి వచ్చేలా తీసుకున్నారు అంటే మీకు రౌండ్ అనేది నీట్గా వస్తుంది. లేదు అలా డౌట్గా ఉంది అంటే కార్నర్లో వన్ ఇంచ్ పెట్టుకొని ఇలా రౌండ్ తీసుకోండి.
ఇలా తీసుకోవడం వల్ల లూజ్ అనేది రాదు మనకి, ఎందుకంటే బ్రాడ్గా అయినట్టు ఉండదు, లూజ్ రాదు, చాలా బాగుంటుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ కొత్త వారు కూడా కట్ చేయండి, చాలా బాగా వస్తుంది. పైన హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు మార్క్ చేసుకోండి. ఇప్పుడు కిందన మనము ప్రిన్సెస్ కటింగ్కి ఎప్పుడు కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే మనకి ప్రిన్సెస్ కటింగ్ అనేది పైకి ఎత్తి పెట్టినట్టు లేకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ పెద్ద సైజు చెస్ట్ ఎక్కువ ఉంది అంటే వన్ ఇంచ్ అయినా తీసుకుని ఇలా డ్రా చేసుకోవాలి. కంపల్సరీ కిందన హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి, పెద్ద సైజు అయితే వన్ ఇంచ్ తీసుకోవాలి. దీనివల్ల మనకి బ్లౌజ్ ఎత్తి పెట్టినట్టు ఉండదు. సైడ్కి అయితే ఇలా వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే మనం ఇక్కడ కట్ చేసి మళ్ళీ జాయింట్ చేస్తాం కదా, అలాంటప్పుడు క్లాత్ అనేది తక్కువైపోకుండా పట్టినట్టు లేకుండా ఇక్కడ వన్ ఇంచ్ తీసుకుంటే మనకి ఖర్చుల్లోకి వన్ ఇంచ్ వెళ్ళిపోయి ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. అర్థమైంది కదా? ఇప్పుడు మనం చెస్ట్ పాయింట్ అనేది మార్క్ చేసుకుందాం. ఇక్కడ పైన ఖర్చు దగ్గర నుంచి ఇక్కడ నేనైతే టెన్ ఇంచెస్ పెడుతున్నాను, ఎందుకంటే హైట్ ఉన్నారు, చెస్ట్ తక్కువ ఉంది. ఒకవేళ హైట్ తక్కువ ఉన్నారంటే నైన్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. చూసారు కదా, టెన్ ఇంచ్ పెట్టాను. ఇది మనకి ఎప్పుడు కూడా చెస్ట్ పాయింట్ అనేది తొమ్మిది నుంచి పదకొండు మధ్యలో ఉంటుంది. అది హైట్ని బట్టి చెస్ట్ని బట్టి పెట్టుకోవాలి. ఇక్కడ త్రీ అండ్ హాఫ్ పెట్టుకోండి, ఎందుకంటే ఇది చిన్న సైజ్ బాగా. ఒకవేళ మీకు మీడియం సైజ్ అనుకోండి మూడు ముప్పావు పెట్టుకోండి, పెద్ద సైజ్ అనుకోండి నాలుగు ఇంచులు పెట్టుకోవాలి. ఇలా ఇది కూడా మనకి చెస్ట్ పాయింట్, కింద డాట్ పాయింట్ కూడా అలా హైట్ని బట్టి ఉంటుంది. మనకి ఎప్పుడు కూడా చెస్ట్ పాయింట్ అనేది తొమ్మిది నుంచి పదకొండు మధ్యలోనే ఉంటుంది. అది ఏ సైజ్కి ఎలాగ అనేది కూడా ముందు వీడియోస్లో కూడా ఉంది, చెక్ చేయండి. ఎందుకంటే వాళ్ళ పర్సనాలిటీని బట్టి పెడతాం ఇది. ఇక్కడ మనము నైన్ అండ్ హాఫ్ కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే హైట్ ఉన్నారు కాబట్టి టెన్ పెట్టుకోవాలి. అలా మనము చెస్ట్ పాయింట్ అనేది వాళ్ళ హైట్ని బట్టి చెస్ట్ని బట్టి మనమే అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ టెన్ ఇంచ్ పెట్టాను. నార్మల్గా ఈ చెస్ట్ సైజ్కి మనం నైన్ అండ్ హాఫ్ అయితే సరిపోతుంది, కానీ హైట్ ఉంటే ఇలా హాఫ్ ఇంచ్ పెంచుకోవాలి, హైట్ తక్కువ ఉంటే హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి. ఇప్పుడు మన సైడ్కి ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. కొంచెం పెద్ద సైజ్ అనుకోండి ముప్పావు ఇంచ్ పెట్టుకోవాలి. ఇది మాత్రం ఎవరికైనా ఒకటే. ఇక్కడ నుంచి మాత్రం అటు సైడ్కి డాట్ అనేది పెంచుకోవాలి, తక్కువ సైజా పెద్ద సైజా అనే దాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడ వన్ అండ్ హాఫ్ పెట్టుకున్నాము అంటే బాగా చిన్న సైజు, దీనికంటే చిన్న సైజు అయితే వన్ అండ్ హాఫ్ పెట్టుకోండి, అంటే చిన్న పిల్లలకి మెచ్యూర్ అయిన పిల్లలకి అలాగా. ఇప్పుడు వీళ్ళకైతే నేను ఇలాగ ఈ డాట్ దగ్గర నుంచి ఇటు సైడ్కి టూ ఇంచ్ పెట్టుకుంటున్నాను, ఎందుకంటే వీళ్ళు హైట్ ఉన్నారు, పెద్దవాళ్ళే, చెస్ట్ తక్కువ ఉంది. ఒకవేళ మనకి కప్పు బ్రాస్ వేసుకున్నా కూడా ఫిట్టింగ్ కరెక్ట్గా ఉండాలి అనుకుంటే ఇలా టూ ఇంచ్ పెట్టేసుకోండి. లేదు చిన్న సైజు వీళ్ళు నార్మల్గానే పెట్టమన్నారంటే వన్ అండ్ హాఫ్ పెట్టుకోండి. మనం నార్మల్గా క్రాస్ కటింగ్లో టూ ఇంచ్ డాట్ వేసామనుకోండి, వాళ్ళ క్రాస్ కటింగ్ బ్లౌజ్ ప్రకారం ఇక్కడ నుంచి టూ వచ్చేలా పెట్టుకోవాలి. లేదు పెద్ద size blouse two and half dot వేసాము అనుకోండి, ఈ డాట్ దగ్గర నుంచి టూ అండ్ హాఫ్ వచ్చేలా పెట్టుకోవాలి. ఇలా మన వైపు మార్కింగ్ అనేది మార్చకూడదు, అటు సైడ్ మార్కింగ్ మాత్రం పెంచుకుంటూ వెళ్ళాలి. అర్థమైంది కదా? ఇలా కలిపేసుకున్న తర్వాత మనం క్రాస్ కటింగ్లో ఎలాగైతే షేప్ బెల్ట్కి టూ ఇంచ్ పైకి మార్క్ చేస్తామో ఇక్కడ కూడా ఇలా టూ ఇంచ్ మార్క్ చేసుకోండి. అప్పుడే మనకి షేప్ అనేది నిలబడినట్టు ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. ఈ డాట్ నుంచి ఈ టూ ఇంచెస్కి ఇలా కలిపేసుకోవాలి. మీరు మరీ కిందకి తీయకూడదు, చాలామంది మనకి ఎక్కువ తక్కువ వస్తుంది అంటున్నారు, అది ఎలానో కూడా చూపిస్తాను. ఇప్పుడు పైన ఇలా ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని చంక దగ్గర మనం బాక్స్ ఉంది కదా, అక్కడి నుంచి పైకి హాఫ్ ఇంచ్, అక్కడికి కరువు స్కేల్ అనేది కరెక్ట్గా ఈ కిందన పాయింట్ దగ్గర నుంచి ఇలా పెట్టుకున్నామంటే చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. ఈ స్కేల్స్ ఉంటే మీకు చాలా ఈజీ అయిపోతుంది కటింగ్ అనేది. కావాలి అన్న వాళ్ళు తీసుకోండి, కిందన ప్రోడక్ట్ ఇస్తాను. ఇప్పుడు ఇటు సైడ్కి డాట్ మనం నార్మల్గా క్రాస్ కటింగ్లో ఎలా వేస్తాం, three inch three and half వేస్తాం కదా. ఇది చిన్న సైజ్ కాబట్టి ఇలా త్రీ ఇంచ్ మార్క్ చేసుకొని ఇలాగ క్రాస్గా ఒక పావు ఇంచ్ మార్క్ చేసేసుకోండి కింద సైడ్కి. దీనివల్ల మనకి చంక దగ్గర నుడతలు రాకుండా ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. ఇలా రావాలి. ఒకవేళ మీరు ఇక్కడ చూడండి ఎక్కువ తక్కువ వస్తుంది అంటున్నారు కదా, ఇటు సైడ్ ఎంత వచ్చిందో మనకి అటు సైడ్ కూడా అంతే రావాలి. జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా ఉంటుంది. చూడండి మనకి కరెక్ట్గా సరిపోయింది ఇలా రౌండ్. ఒకవేళ మీకు రౌండ్ అనేది ఎక్కువ తీసుకున్నారనుకోండి ఎక్కువ వచ్చేస్తుంది ఇటు సైడ్. అలాంటప్పుడు జాయింట్ చేసినప్పుడు సైడ్ పీస్ అనేది ఎక్కువైపోతుంది. ఇలా పైనుంచి తీసారనుకోండి చూడండి ఇలా కూడా కొలుచుకోవచ్చు. ఇలా కొలిచినా కూడా మనకి కరెక్ట్గా కిందన ఎంత వచ్చిందో ఇక్కడ అంతే వచ్చింది, అంటే సరిపోతుంది. ఒకవేళ మీరు కప్ షేప్ అనేది ఇంకా ఇలా రౌండ్ తీసారనుకోండి కింద వరకు, ఇప్పుడు చూడండి మళ్ళీ కొలిచి చూపిస్తాను. ఇటు సైడ్ ఫైవ్ వచ్చింది కదా, ఇటు సైడ్ మనకి తక్కువైపోయింది, అంటే ఫైవ్ అండ్ హాఫ్ దగ్గరకు వచ్చేసింది. అలాంటప్పుడు మీకు ఈ హాఫ్ ఇంచు జాయిన్ చేసినప్పుడు ఎక్కువైపోతుంది. చూడండి ఇక్కడికి వచ్చింది. ఇలా మార్క్ చేసుకోవాలి. ఒకవేళ మీరు రౌండ్గా తీసుకుంటే ఇలా మీరు ఇక్కడే చూసుకోవాలి. అప్పుడే మనం జాయిన్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ అవ్వకుండా ఉంటుంది. చాలామంది డౌట్ అడిగారని చెప్పి ఇక్కడైతే ఎక్స్ప్లెయిన్ చేశాను. నేనైతే ఇలా మీడియంది కరెక్ట్గా సరిపోయింది కదా, మీడియం మార్కింగ్ అనేది తీసుకుంటున్నాను. చూడండి ఇక్కడ ఫైవ్ ఇంచ్ వచ్చింది, ఇక్కడ కూడా ఫైవ్ ఇంచ్ వచ్చింది. ఇలా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. అర్థమైంది కదా? అలా చెక్ చేసుకుంటేనే మనకి ఫిట్టింగ్ కట్ చేసేటప్పుడు స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్గా వస్తుంది. హుక్స్ పట్టి వైపు ఇలా పైకి ఒక వన్ అండ్ హాఫ్ లేదా వన్ ఇంచ్ తీసుకుంటాం. మిడిల్ డాట్ వేయాలి అనుకోండి, ఇక్కడ వన్ ఇంచే తీసుకోండి. డాట్ అవసరం లేదు అంటే వన్ అండ్ హాఫ్ తీసుకోండి. అర్థమైంది కదా? ఒక హాఫ్ ఇంచ్ అనేది తేడా వస్తుంది. నేనైతే ఇక్కడ డాట్ వేయట్లేదు, అందుకోసం అయితే వన్ అండ్ హాఫ్ తీసుకున్నాను. అక్కడి నుంచి ఇలా క్రాస్గా మార్క్ చేసేసుకోండి డాట్లోకి. సైడ్ జాయింట్ కూడా పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇలా బ్యాక్ పార్ట్ పెట్టుకోండి. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఆల్రెడీ చిన్న పీస్ కట్ చేయాలన్నాను కదా, అక్కడికి మార్క్ చేసుకోండి. మీకు ఇక్కడే కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా క్రాస్గా బ్యాక్ పార్ట్ మార్క్ చేసింది కట్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ ఎంతైతే వచ్చిందో అక్కడికే మార్క్ చేసుకోవాలి. అప్పుడే మనము సైడ్ జాయింట్ చేసేటప్పుడు కూడా ఎక్కువ తక్కువ అనేది రాదు. చూడండి ఇలా క్రాస్గా. ఒకవేళ మీకు ఇక్కడికే వచ్చిందనుకోండి మార్కింగ్ అనేది, ఇక్కడికి ఇలా కలుపుకోండి. మీకు ఇలా డాట్ అనేది కరెక్ట్గా వచ్చింది మార్కింగ్ దగ్గర నుంచి సైడ్కి కలుపుకోవాలి. ఇప్పుడు నెక్ కూడా లూజ్ రాకుండా ఉండాలి హుక్స్ పట్టి వేసిన తర్వాత అంటే ఇలా మనము పైన హుక్స్ పట్టీకి పెట్టిన ఖర్చు అనేది ఇలా క్రాస్గా కలిపేసుకోవాలి. ఇక్కడ తీసుకోకూడదు ఖర్చు, కిందన తీసుకోవాలి. అర్థమైంది కదా? ఇలా వేసుకుంటేనే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ ఈ వీలర్ తోటి మనం మార్క్ చేసిన విధంగా ఈ డాట్ పాయింట్ పైకి ఎలా కలిపామో కరువు అంతా కూడా ఇలా రఫ్ చేసుకోండి. కిందన మార్కింగ్ పడుతుంది. అదేంటక్క నువ్వు ఎప్పుడు కట్ చేసేస్తావు కదా అంటారా? చాలా మంది కామెంట్ పెడుతున్నారండి, కట్ చేయకుండా కూడా మెయిన్ పీసు లైనింగ్ జాయింట్ చేసుకుని స్టిచ్ చేయడం చూపించండి అక్క అని. దానికోసం అయితే నేను ఇలా చూపిస్తున్నాను. ఈ మెథడ్లో కూడా మీకు ఒక ఐడియా ఉంటుందని చెప్పి. ఇప్పుడు యాజ్ it is ఎలా ఉందో అలా కట్ చేసేసుకోండి. ఎందుకంటే మీకు ఏది ఈజీగా ఉంటే అది ట్రై చేస్తారు కదా, దానికోసం అయితే ఈ బ్లౌజ్ అనేది ఇలా చూపిస్తున్నాను. మనకి మెయిన్ పీస్ అనేది తక్కువ ఉందనుకోండి, ఎలాగన్నా మధ్యలో కట్ చేసుకుని అప్పుడు క్లాత్ అడ్జస్ట్ చేసుకుంటాం. ఇదైతే మెయిన్ పీస్ కూడా నాకు ఎక్కువగా ఉంది, దానివల్ల మీకు ఇలా చూపించితే బాగుంటుందని చెప్పి ఇలా చూపిస్తున్నాను. ఇప్పుడు ఇలా క్రాస్గా తీసుకున్నాం కదా హుక్స్ పట్టి దగ్గర, అది కూడా క్రాస్గానే మార్క్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి. నెక్ కూడా పైన మార్క్ చేసిన మార్కింగ్ అనేది కట్ చేసుకోండి, మీకు లూజ్ అనేది రాదు, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మెయిన్ పీస్ పైన మనం మార్క్ చేసేసుకున్నాం కాబట్టి కింద మార్కింగ్ పడిపోతుంది. స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఎలా స్టిచ్ చేసుకోవాలి, లైనింగ్ని ఎలా జాయిన్ చేయాలో స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. అయితే ఇక్కడ ఖర్చు పెట్టుకోవాలి కదా, హాఫ్ ఇంచ్ అనేది two inches sorry two inches పెట్టుకున్నాం కదా బ్యాక్ పార్ట్లో, ఇక్కడ కూడా అదే టూ ఇంచెస్ పెట్టేసుకుని మనం ఇలా స్కేల్తో మార్క్ చేసేసుకోవాలి. మనం ఇది కూడా రన్నర్తో ఒకసారి రఫ్ చేసుకున్నాము అంటే కిందన మార్కింగ్ వచ్చేస్తుంది. దీనివల్ల స్టిచ్చింగ్ చేసేటప్పుడు మళ్ళీ మనము కొలతలు అనేది ఏమీ తీసుకోనక్కర్లేదు, స్టిచ్చింగ్ ఈజీ అయిపోతుంది. ఈ ఖర్చు దగ్గర కూడా ఒక టక్ ఇచ్చేసుకోండి, ఎక్కడ వరకు పెట్టుకోవాలనేది తెలుస్తుంది. అర్థమైంది కదా? ఇలాగా మనకి ప్రిన్సెస్ కటింగ్ అనేది మార్కింగ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మెయిన్ పీస్ పైన కూడా ఎలా తీసుకోవాలో చూడండి. మెయిన్ పీస్ ఎప్పుడు కూడా ఇలా ఫోల్డింగ్ వైపు బ్యాక్ పార్ట్ పెట్టుకోండి, ఎందుకంటే మనకి ఇది బ్యాక్ సైడ్ ఫోల్డింగ్ సైడ్ తీసుకున్నాము, ఫ్రంట్ ఓపెన్ కాబట్టి. అదే మీకు బ్యాక్ ఓపెన్ తీసుకుంటే ఓపెన్స్ వైపు తీసుకోవాలి. ఇలా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా మెయిన్ పీస్ కట్ చేసుకోండి. ఇప్పుడు మనకి హ్యాండ్స్ కూడా తీసేసాను, ఇక్కడ హ్యాండ్స్ చూపించట్లేదు, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఒకవేళ మీకు క్లాత్ అనేది సరిపోలేదు అంటే కంపల్సరీ ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకొని మిడిల్కి అప్పుడు అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ మనకి క్లాత్ ఎక్కువ అని చూసారు కదా, ఇప్పుడు ఓపెన్స్ అనేది మన వైపు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇప్పుడు కరెక్ట్గా ఎంతైతే ఉందో చుట్టూ ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకొని కట్ చేసేసుకోండి. కట్ చేయకుండా ఫస్ట్ టైం మనం లైనింగ్ని మెయిన్ పీస్ని ఎలా అటాచ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటామో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇది కూడా కొంతమందికి తెలియడం కోసం ఇలా మనం చాలా ఈజీగా కొత్త వారు కూడా ఈ ప్రిన్సెస్ కటింగ్ అనేది కట్ చేసి స్టిచ్ చేయొచ్చు. ఇలా రెడీ అయిపోయింది కదా. ఇక్కడైతే హ్యాండ్స్ చూపించట్లేదండి, ఎందుకంటే పఫ్ హ్యాండ్ పెట్టాను. ఈ పఫ్ హ్యాండ్ అనేది ఇందులోనే చెప్పానంటే మీకు లెంత్ ఎక్కువైపోతుంది, సెపరేట్గా వీడియో అనేది పోస్ట్ చేస్తాను. చూడండి, ఈ నెక్ షేప్ ఎలా స్టిచ్ చేసుకోవాలి, అలానే బుట్ట హ్యాండ్స్ ఎలాగా స్టిచ్ చేసుకోవాలి, మొత్తం అంతా కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి, నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.